ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నా పేరు పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్. ఈరోజు టాపిక్ పంచగవ్యాలు, పంచగవ్యాల లోపల gomutramu. ఈ టాపిక్ మీద ఈరోజు కొంచెం డిస్కస్ చేద్దాం మనం. అయితే పంచగవ్యాల లోపల పంచగవ్యాలు అంటే ఏంటి? పాలు, పెరుగు, నెయ్యి, gomutramu, గోమయము. ఈ యొక్క పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మనము ఏ ఏ గవ్యాలు తీసుకుంటే ఎలా ఉపయోగపడతాయి అన్నది మనం ఈ టాపిక్ మీద మనం ప్రతిసారి డిస్కస్ చేస్తున్నాము. ఆ డిస్కషన్ లోపల ఈ గోమూత్రం గురించి మాట్లాడుతున్నాము. అయితే గోమూత్రం లోపల ఎవరి వాసం ఉంటుంది అనేసి అంటే స్వామి ధన్వంతరి వాసం ఉంటుంది. ఈ ధన్వంతరి వారు ఎవరు అనేసి అంటే ఆది అన్నట్టు, దేనికి? వైద్యానికి ఆది గురువులు అన్నట్టు. వీరు చేయడం వల్లనే మనము ఈ యొక్క ప్రకృతి లోపల ఉన్న ఈ వనస్పతిని యూజ్ చేసుకొని మనము ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నాము. అయితే వీరు ధన్వంతరి వాసం ఎందుకు ఉంది అనేసి అంటే వీరు ఏ మొక్క తీసుకున్నా కానీ మనిషిని ఇబ్బంది అయితే ట్రీట్మెంట్ చేసేవారు అన్నట్టు. అయితే మనము గోమూత్రంలోనే ధన్వంతరి వాసం ఎట్లా అని చెప్తున్నాము ఇక్కడ అంటే, గోమూత్రాన్ని ఎప్పుడైతే మీరు శరీరంలో తీసుకుంటున్నారో అప్పుడు ఏం జరుగుతుంది? శరీరం అనేది శుద్ధి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఫిజికల్గాను, స్పిరిచువల్గాను అండ్ మానసికంగాను, అంటే మీరు ఫిజికల్లీ, స్పిరిచువల్లీ అండ్ మెంటల్లీ ఈ మూడు విధాలుగా బాడీ శుద్ధి జరగాలన్నట్టు. ఇక్కడ ఇది మన భారతీయ సనాతన సంస్కృతి లోపల మనం ఈ యొక్క ఆవు యొక్క గోమూత్రాన్ని మనము, అంటే ఇక్కడ మన తెలుగులో ఏమంటాం దీన్ని గోపంచకం అనేసి అంటాము. అంటే అతి పవిత్రంగా మనం పిలుస్తాం కాబట్టి దీన్ని మనము ప్రొద్దున లేవగానే సేవిస్తాము. అయితే సేవించడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో ఇది అద్భుతంగా మారిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టము అద్భుతంగా మారిపోతుందో అప్పుడు మీ యొక్క రక్త ప్రసరణ సరిగ్గా ఉంటుంది, మానసిక పరిస్థితి బాగుంటుంది. ఈ విధంగా మనం చూస్తే హెల్తీగా ఉంటాం అన్నట్టు. అంటే ప్రతి ఒక్కరూ ప్రొద్దున సమయంలో లేవగానే కొద్దిగా ఒక హాఫ్ కప్ గోమూత్రం తాజా ఉంటే తీసుకున్నారనుకోండి, శరీరంలో ఎటువంటి రకమైనటువంటి రోగాలు రావు అండ్ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇక వచ్చేసి శరీరం లోపల ధాతు లోపం ఉన్నదనుకోండి, ఈ యొక్క gomutramu మీకు దాన్ని కూడా ఫిల్ చేసేస్తుంది. ఇక గోమూత్రం వచ్చేసి దీన్ని మందుగా మనం వాడుతున్నాము ఈ రోజుల్లో. ఎలా వాడుతున్నాము అనేసి అంటే దీన్ని డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా మనం దీన్ని మందుగా తయారు చేస్తున్నాం. దీన్ని ఏమంటున్నాము? గోఆర్క్ అనేసి అంటున్నాము.
గో అర్క్తో పాటు దీంతోనే మళ్ళీ గోళీలు తీస్తున్నాము. దాన్ని ఇంకొంచెం గట్టిగా నూరగా ఏవైతే గోళీలుగా మారిపోతున్నాయో వాటిని ఘన్వటి అనేసి అంటున్నాము. అంటే మూత్రంని మనం ఏం చేసాము, డిస్టిలైజేషన్ పద్ధతి ద్వారా అర్కు తీస్తున్నాము, దాన్ని బాగా రుబ్బగా రుబ్బగా దాన్ని గోళీలు తీస్తున్నాము. ఈ విధంగా తీసిన దాన్ని మనం మందుగా ఇస్తున్నాము. ఎప్పుడైతే అర్కు మరియు ఘన్వటి మీరు రెండు కలిపి తీసుకుంటారో ఔషధం అనేది సంపూర్ణం అవుతుంది. సో ఇప్పుడు మీరు చూసుకోవాల్సింది ఇక్కడ ఏంది అనేసి అంటే, ఔషధాలలో ఏదైతే ఔషధము, ఉదాహరణకు కీళ్ళ నొప్పి ఉన్నది మనకు, కీళ్ళ నొప్పి మనకు తగ్గించాలి అని అన్నామనుకోండి, మరి ఏ ఔషధం మనం యూజ్ చేస్తాము? పారిజాతకము. పారిజాతకాన్ని డైరెక్ట్గా ఒక 3 ఆకులు తీసుకొని దంచి దాన్ని కషాయం చేసి బాగా ప్రొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా 3 పూటల భోజనానికి గంట గంట ముందు ఒకవేళ మీరు తీసుకోగలిగితే 15 నుంచి 20 సంవత్సరాల ఏవైతే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం ఉన్నదో అది కూడా తగ్గిపోతుంది మీకు ఇక్కడ. అలాంటి ఔషధాన్ని గోమూత్రంలో మీరు కలిపి ఒకవేళ తీసేసుకున్నారే అనుకోండి, 5 నుంచి 6 రోజుల లోపలనే మీ యొక్క కాళ్ళ నొప్పులు, కీళ్ళ వాతం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధంగా gomutramu అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా చెప్పుకుంటూ వెళ్తే ఉదాహరణకు కిడ్నీలో రాళ్ళు. కిడ్నీలో రాళ్ళు అయిపోయినప్పుడు మేమేం చేస్తాము అనేసి అంటే, గోమూత్రాన్ని డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా చేసినప్పుడు దాని లోపల కొండపిండి ఆకుని కానీ, తర్వాత మన గోకురును కానీ వేసేసి దాన్ని డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా మనము అరకు తయారు చేస్తాము. అలా తీసిన అరకుని 2 నుంచి 3 క్యాపులు భోజనానికి గంట ముందు మీరు ఒకవేళ తీసుకుంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ మీకు అలా తీసుకోవడం వల్ల జరిగితే ఏమవుతుందంటే కిడ్నీలో వచ్చిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అరిగి మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. కొందరికి బ్లాడర్లో రాళ్ళు వస్తాయి, అవిటిని కూడా ఇలా మందు స్వీకరించడం వల్ల అది కూడా మీకు కరిగి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నట్టు. ఈ విధంగా మనము మందులు తీసుకుంటాం కదా, ఎన్నైతే రోగాలు ఉన్నాయో అన్ని రోగాలకు ఆ మందుని గోమూత్రం ద్వారా కలపడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే 20 నుంచి 30, 40 రెట్లు ఎక్కువ బలాన్ని ఇస్తుంది అన్నట్టు. ఇంకోటి, మూలికలను మనము స్టోర్ చేసి పెట్టుకోవడానికి చాలా మూలికలు ఏముంటాయంటే 5 నెలలు, 6 నెలలు, 3 నెలలు మాత్రమే ఉంటాయి. అయితే గోమూత్రంలో నానబెట్టి ఎండబెట్టేసి మనం ఉంచామనుకోండి, దాని యొక్క పీరియడ్ పెరిగిపోతుంది, దాని యొక్క లిమిటేషన్స్ పెరిగిపోతాయి, దాని యొక్క గుణవత్త అంటారు. గుణవత్త అంటే దాని లోపల ఉన్న శ్రేష్టత పెరిగిపోతుంది అన్నట్టు. ఈ విధంగా మీరు ఒకవేళ ఈ గోమూత్రాన్ని వాడుకోగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వచ్చేసి ఇది శరీరంకి లోపల ఎంత పనిచేస్తుందో శరీరానికి బయట కూడా అంతే పనిచేస్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, బాడీని శుద్ధి చేయడానికి అంటే స్నానము గోమూత్రంతో చేసినాం అనుకోండి, అంటే నీళ్ళు పోసుకోవాలి, దాని లోపల ఒక ముంతెడు గోమూత్రం పోసుకొని దాంతో మనం ఒకవేళ స్నానం చేయగలిగినాం అనుకోండి, అద్భుతంగా క్రిమి సంహారిగా మనకు పనిచేస్తుంది. అంటే క్లీన్ అయిపోతుంది, స్కిన్ డిసీజెస్ ఉంటే కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క గోమూత్రం యొక్క విశేషత మీరు ఎక్కడ చూస్తారు మళ్ళీ అనేసి అంటే రామాయణంలోకి వెళ్తే మీకు తెలుస్తుంది. ఏందండి రామాయణంలోకి వెళ్ళి అనేసి అంటే ఇక్కడ ఏం చూపించారంటే అప్పుడు పంచగవ్యాలతో స్నానం చేసే ముందు గోమూత్రము గోమయం రసంతో ఏం చేశారు ఇక్కడ రాముల వారు యజ్ఞానికి ముందు స్నానం చేసి తర్వాతనే వారు యజ్ఞం మీద కూర్చున్నారు. అలా రామాయణంలో కూడా ఈ యొక్క గోమూత్రం యొక్క విశేషత మనకు చెప్పడం జరిగింది. ఇక వచ్చేసి గోమూత్రం గురించి మనం ఈ యొక్క కలియుగం గురించి మాట్లాడదాం. కలియుగం లోపల ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే బాగా పొల్యూషన్ అయిపోయింది, అతిగా పొల్యూషన్ అయిపోయింది. ఈ పొల్యూషన్ నుంచి బయటపడడం మనకు చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. అలాంటప్పుడు ఈ యొక్క భూమి లోపల శ్రేష్టత పెంచాలి అంటే భూమి యొక్క సారాన్ని పెంచాలి అనేసి అంటే గోమయము మరియు గోమూత్రము, దాని లోపల బెల్లము, శనగపిండి, తర్వాత వచ్చేసి ఆ యొక్క భూమి యొక్క కొంచెం మట్టి ఇలా కలిపేసి కొన్ని రోజులు నానబెట్టి మళ్ళీ ఎకరానికి 2 లీటర్లు 3 లీటర్లు తీసుకొని దాన్ని 100 లీటర్ల నీళ్ళలో కలిపి ఈ మిశ్రమాన్ని ఒకవేళ మీరు పోయగలిగితే మీ యొక్క భూమి అనేది సారవంతంగా మారిపోతూ ఉంటుంది. అంటే గోమూత్రం ఈ విధంగా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు కొన్ని మన మా ప్రకృతిలో దొరికే కొన్ని వనస్పతులు, ఉదాహరణకు ఉమ్మెంతాకు, తర్వాత వచ్చేసి జిల్లేడాకులు, ఇలాంటి ఆకుల్ని యూజ్ చేసుకొని దీన్ని గోమూత్రంలో నానబెట్టేసి క్రిమి సంహారక మందులుగా కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రకృతికి నష్టం ఉండదు, ప్రకృతి లోపల ఇబ్బంది పెట్టం మనం. దీనివల్ల ఏమవుతుందంటే మనం టాక్సిక్ ఫ్రీ ఫుడ్ని మనం తయారు చేసుకోగలుగుతాం. ఎప్పుడైతే టాక్సిక్ ఫ్రీ ఫుడ్ని మనం తయారు చేసుకోగలుగుతున్నామో అప్పుడు మన శరీరానికి కావాల్సినంత ఎనర్జీ, బలము ఇస్తుంది అన్నట్టు. ఈ విధంగా మీరు చూసుకుంటూ వెళ్ళిపోతే గోమూత్రం యొక్క అద్భుతమైన విశేషత మనం తెలుసుకోగలుగుతున్నాము. అయితే మిత్రులారా, ఈరోజు గోమూత్రం గురించి కొన్ని విశేషతలు మనం తెలుసుకున్నాము. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని విశేషాలు తెలుసుకుంటూ ఇంకో టాపిక్తోని మీ యొక్క డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హైదరాబాద్ నుంచి. ఓం నమస్తే, వందే గోమాతరం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.